నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi చేతి వంట. ఈరోజు వీడియోలో జీరా రైస్ని ప్రిపేర్ చేశానండి. చాలా చాలా హెల్దీ టేస్టీ రెసిపీ, సూపర్గా ఉంటుంది. పదే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కూరలు వండలేనప్పుడు కానీ లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోవాలనుకుంటే ఇలా ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ రెసిపీ కూడా. ఎలా చేయాలో చూసేయండి. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని కడాయి బాగా వేడైన తర్వాత 1-2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేయండి. నెయ్యితోనే అయితేనే జీరా రైస్ అనేది సూపర్గా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఓల్ గరం మసాలాలు మొత్తం వేసుకోండి. జీలకర్ర ఎందుకంటే జీరా రైస్ చేస్తున్నాం కనుక ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. తీసుకొని ఇవి దోరగా ఫ్రై చేసిన తర్వాత తీసుకునే రైస్ని బట్టి మీరు మసాలాలు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను కనుక 1-2 తీసుకున్నాను. మీ దగ్గర మసాలా దినుసులు ఏవేవి ఉన్నాయో అవి 1-2 తీసుకోండి ఒక గ్లాస్ రైస్కి. అలాగే నేను ఇక్కడ వేరే స్పైసెస్ మనం ఏం యాడ్ చేయట్లేదు కనుక పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకోండి, స్పైసీ బాగుంటుంది. ఇక్కడ నేను 6-7 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసాను. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. తర్వాత రైస్ టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఉడికించి రైస్ని పక్కన తీసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసుకోండి. ఇక్కడ చద్దన్నంతో చేసినా బాగుంటుందిలే, కానీ నేను రైస్ని ఉడికించి తీసుకున్నాను. బాస్మతి రైస్తో చేస్తేనే బాగుంటుందండి. మీరు నార్మల్ రైస్తో అయినా ప్రిపేర్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా హై ఫ్లేమ్లో, మంటని హై ఫ్లేమ్లో ఉంచి కలిపేసుకోండి. నార్మల్ రైస్తో ప్రిపేర్ చేసుకున్న సూపర్గా ఉంటుందండి. బాస్మతి రైస్తో ఇంకా బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకొని పూర్తిగా కలిపేసుకొని టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోండి. లేదంటే మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 4 నిమిషాల వరకు రైస్ని ఫ్రై చేసుకోండి. ఇలా 4 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా జీరా రైస్ సింపుల్గా రెడీ అయిపోతుందండి. చూడటానికి సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుంది. ఈ రైస్ని రైతాతో కానీ గ్రేవీ కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.